గరుడ పురాణం భక్తి గురించి ఇలా చెప్తోంది. భజ ఇత్యేష వై ధాతుః సేవాయాం పరికీర్తితః తస్మాత్ సేవా బుధైః ప్రోక్తా భక్తిః సాధన భూయసీ. భజ అనే ధాతువు నుండి భక్తి అనే పదం పుట్టింది. భజ అంటే సేవ అని అర్థం. ఇలా సేవ నుండి పుట్టిన భక్తి మోక్ష సాధనలన్నిటిలోనూ గొప్పది. ఇట్టి భక్తిలో నవవిధ భేదములు గలవు. అవే శ్రవణము, కీర్తనము, స్మరణము, పాదసేవ, అర్చనము, వందనము, సఖ్యం, దాస్యం మరియు ఆత్మ నివేదనం. వీటిలో ఏదో ఒక దానిని ఆశ్రయించి ముఖ్య భక్తిగా చేసుకుని భక్తుడు పరమాత్మను చేరుతాడు. మనసుని ప్రాపంచిక విషయాల మీద నుండి ఆ పరబ్రహ్మం వైపుకు మరల్చడమే భక్తి.